భయభక్తులు గలవారి ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయాలి. ఎలాంటి ప్రార్థన ఆయన కోరుకుంటాడంటే నీతిమంతుల ప్రార్థన ఆయన కోరుకుంటాడు. యథార్థంగా ప్రార్థించి వారి ప్రార్థన వైపు ఆయన చెవియొగ్గి ఉంటాడు. ఇటలీ పట్టణం అనబడే పట్టణంలో శతాధిపతి అయిన కొర్నేలును భక్తిపరుడు ఎవరు ఉండేవాడంటే భక్తిపరుడు ఉండేవాడు. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలవారే ఉండును. అతను ఒక్కడే భయభక్తులు కలిగి ఉండలేదండి, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు. ఎలాంటి భయభక్తులు అంటే దేవుడు మనల్ని చూస్తున్నాడు, మనం ఆయనకి నమ్మకంగా ఉండాలి, నీతిమంతులుగా ఉండాలని చక్కటి భయభక్తులు కలిగిన వ్యక్తిగా అతను ఉన్నాడు. ప్రజలకు బహుధర్మ కార్యములు చేయుచు, ప్రజలకు గొప్ప కార్యములు అవసరం కలిగినప్పుడు చక్కటి ధర్మ కార్యములు చేస్తూ ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. ప్రజలకు ధర్మ కార్యములు చేసి దేవుని మర్చిపోలే అతను. ప్రజలకు ధర్మ కార్యములు చేశాడు. ఎల్లప్పుడూ దేవుని ఎదుట నమ్మకంగా ఉండి దేవునికి ప్రార్థన చేశాడు. అతడు పగులు ఇంచుమించు మూడు గంటల వేళప్పుడు దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలు అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ఆ దూ అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగును. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకం చేసుకొని ఉన్నాడని దేవుని దూత అతను చెప్పి, ఎలాంటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని ధర్మ కార్యములను అతని ప్రార్థనలను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అందుకు వారు, నీతిమంతుడు దేవునికి భయపడును, యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడైన శతాధిపతియగు కొర్నేలను మనుషుడున్నాడు. ఎలాంటి జీవితాన్ని తను జీవించుంటాడండి. ఎలాంటి దేవుని ఎదుట నమ్మకంగా ఉంటాడు, నీతిమంతుడే ఉంటాడు. ఈ లోకంలో అతడు చక్కటి, ఈ లోకంలో మనం నీతి కలిగిన వ్యక్తులుగా ఉండాలి. మనల్ని చూసినప్పుడు అనేకులు వీళ్ళు దేవుని ద్వారా నీతి కలిగిన బిడ్డలుగా ఉన్నారు అని ఒక గొప్ప సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. దేవుడు నమ్మకస్తుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు. ఆయన బిడ్డలమైన మనము కూడా నీతిమంతులుగా జీవించటం ఎంతైనా అవసరం. ఆయనకి మనం ఇష్టానుసారంగా బిడ్డలుగా మనం మార్చినప్పుడు ఆయన మనం చూసి చక్కటి సంతోషిస్తాడు. అప్పుడు నువ్వు చేసిన ప్రార్థన ఆయన విని జ్ఞాపకం చేసుకొని తగిన సమయమందు ఆ కార్యములైన త్వరపెడతారు. ఇలాంటి నిరీక్షణ కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలండి. దేవుని నీతి కొరకు మనం నిలబడాలి. నీతి కలిగి జీవించి ఆయన యందు మనం నమ్మిక కలిగిన బిడ్డలుగా మనం అందరూ ఉండులాగున దేవుడు సహాయాన్ని దయచేయునుగాక. ఆమేన్.